TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ 12 రాశుల వారికి కూడా vaaraphalalu ఎలా ఉన్నాయో చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారందరికీ కూడా జన్మంలో కేతు వచ్చాడండి, సప్తమంలో రాహు వచ్చాడు. భార్యాభర్తల మధ్య ఇద్దరు కూడా దెబ్బలాడుకోవడం, కీచులాడుకోవడం కారణం లేకుండా జరుగుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క శని శుక్రుడు మీనరాశిలో ఉన్న కారణంగా పనులన్నీ కూడా మీకు ఆలస్యంగా అవడం అనేటటువంటివి జరుగుతాయి. మొట్టమొదటిసారిగా మీరు కోరుకున్న వెంటనే పనులు కాలేదని నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో రకంగా మీరు పనులు పూర్తి చేసుకోవాలనేటటువంటి పట్టుదల మీలో పెరుగుతుంది. అనేకమైనటువంటి ఇంటర్వ్యూలకి విద్యార్థులు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. అలాగే ఈ సింహరాశి వారికి చాలా పెద్ద అమౌంట్లో ఉదారత్వము అనేటటువంటిది ఈ వారంలో చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాశి వారంతా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించడం అనేటటువంటి జరుగుతాయి. రైల్వేలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ఆర్టీసీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి చాలా బాగుంటుంది. ఇకపోతే ఈ యొక్క వ్యాపారాలలో కిరాణా వ్యాపారాలు, హోల్సేల్ బిజినెస్లు, ఫోన్ బిజినెస్లు ఇలాంటివన్నీ చేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఈ యొక్క సింహరాశి వారికి మీకు సప్తమంలో ఈ యొక్క గ్రహము ఎవరిది, రాహుగ్రహము ఉండడం ద్వారా మీకు విధవలతో స్నేహము, విధవలతో సంభోగము జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. హోటల్ ఇండస్ట్రీ, అలాగే బిల్స్ కాంట్రాక్టులు చేస్తున్నటువంటి వాళ్ళు బిల్స్ ఉంటాయి కదా, ఆ బిల్స్ అన్నీ కూడా మీకు ఆఫీసర్లు ఇంకా సైన్ చేయలేదు, అవన్నీ కూడా ప్రభుత్వం నుంచి మీకు ఈ IT departments నుంచి మీకు అందరికీ కూడా విడుదల అవడం అనేటటువంటి జరుగుతాయి. అలాగే పోటీ పరీక్షల్లో రాస్తున్నటువంటి ఈ యొక్క సింహరాశి వారి ఎవరైతే ఉన్నారో అటువంటి విద్యార్థుల్లో ప్రేమలో పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కనుక ప్రేమ వివాహం కనుక ఈ సింహరాశి వాళ్ళు ఈ నెలలో చేసుకున్నట్లయితే వాళ్ళు విడాకులు చుట్టూ తీసుకుంటూ 3 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడు కిలోంపావు బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే చక్కగా బొబ్బర్ల పిండితో తయారు చేసినటువంటి గారెలను వేసి అందరికీ పేదవాళ్ళందరికీ కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పారేటటువంటి నీటిలో బొగ్గు ముక్కల్ని, నల్లని బొగ్గు ముక్కల్ని వేయడం ద్వారా మనకి ఈ దోషం అనేటటువంటిది పోతుంది. కాబట్టి బ్రహ్మాండంగా సుఖాంతమైనటువంటి జీవితాన్ని మీరు అనుభవించవచ్చు. శుభమస్తు.